పలుకే బంగారం. పదం ఆకారం. పదం మరచెంబు. మరచెంబు ఆకారం ఇలా ఉంటుంది. మరచెంబు మూతిని బిగించడానికి వీలుగా మరకోసిన చెంబును మరచెంబు అంటారు. ఇది రెండు భాగాలుగా లోపలి ద్రవ పదార్థాలు బయటకు రాకుండా ఉండేటట్టుగా బిగించడానికి వీలుగా ఉంటుంది. ఇత్తడి లేదా రాగి లోహంతో చేసిన ఈ మరచెంబు ఓ 30 ఏళ్ల క్రితం వరకు తెలుగువారి ప్రయాణాల్లో ఓ భాగంగా ఉండేది. ప్రయాణాల్లోనూ ఇంటిలోనూ దప్పిక తీర్చుకోవడానికి నీటిని లేదా పాలు, మజ్జిగ లాంటి ద్రవ పదార్థాలను ఇందులో పదిలపరుచుకునేవారు. ప్రయాణం నేపథ్యంగా రాసిన ప్రతి తెలుగు సాహితీ ప్రక్రియలోనూ దీని ప్రస్తావన లేనిదే రచన సాగేది కాదు. ఆ తర్వాత వచ్చిన వాటర్ బాటిల్స్, గాజు సీసాలు దీన్ని పక్కకు నెట్టాయి. అయినప్పటికీ అక్కడక్కడ దీని దర్శనం దొరుకుతుంది. ధన్యవాదాలు.